జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని నాపాక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామి కల్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ ఏడానుల రాజయ్య మాట్లాడుతూ ప్రపంచంలోనే ఏకశిలాపై 4 ద్వారాల్లో 4 ఉత్సవమూర్తులు కలిగిన దేవస్థానం నాపాక దేవస్థానం అని అన్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా భక్తులకు అన్నదానం, అన్ని సదుపాయాలు కల్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు, డైరెక్టర్లు, లక్ష్మీదేవర పూజారులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీనివాసాయ మంగళం. ఆవాద శ్రీ లక్ష్మీ నారాయణ లక్ష్మీ నరసింహస్వామిని నమో నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనం సందర్శయామి. జయ బలో.
రండి.
ఎక్స్ప్లెయిన్ చేశారా ఏమన్నా వీళ్ళకు?
చేయాలి.
అందుకనే నేను
ఇక్కడికి వచ్చినాక ఒకసారి అన్ని వివరంగా కూడా మంచి
వంటి యొక్క ఆలయం ఎక్కడ కూడా లేదు. ఇది పవిత్రతో కూడుకున్నటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి ఒక చరిత్ర ఉంది. ఈ దేవాలయానికి ఆక్రమించినటువంటి భూములను బయటకు తీసి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం నాలో ఉంది. దీన్ని తప్పకుండా ఆలయము భూమి ఆక్రమణ గురైనటువంటి భూములను వెలికి తీస్తాం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఆర్కాలజీ డిపార్ట్మెంట్తో జూపల్లి కృష్ణారావుతో గత 4-5 పర్యాయాలు మాట్లాడడం జరిగింది. ఈ ఆలయానికి కూడా జూపల్లి కృష్ణారావును వీలైతే తీసుకొచ్చి ఆలయానికి సంబంధించినటువంటి పనులను కూడా మరి త్వరితగతిన తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేసే విధంగా చర్యలు కూడా చేపడతాం. దీన్ని ఈ ప్రాంత ప్రజలకు ఆరాధ్య దైవం. ఇది పురాతనమైనటువంటి దేవాలయం. దీన్ని పూర్వ వైభవము తెచ్చే విధంగా నేను భూపాలపల్లి శాసనసభ్యునిగా నా వంతు కృషి చేస్తానని, ఆ స్వామి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజలపై కలిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతోనే ఉండాలని, దినదిన అభివృద్ధి చెందాలని కోరుతూ ఈరోజు వైకుంఠ ఏకాదశి ద్వారా ఉత్తర ద్వార దర్శనంతో పాటు ప్రజలందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నైనపాక గ్రామం నందు శ్రీ నాపాక సర్వతోభద్ర దేవస్థానం నందు త్రయాణికంగా 3 రోజులు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, బ్రహ్మకలశ స్థాపన, లక్ష్మీనారాయణ హోమము కార్యక్రమములు, అదేవిధంగా పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రెండవ రోజు ప్రాతకాలం నందు శ్రీ ఉత్తర ద్వార పూజా కార్యక్రమము, అదేవిధంగా ఉత్తరద్వారం నుంచి స్వామివారిని దర్శనాదులు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. సాయంకాలమున భక్తులందరూ కూడాను భజన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మూడవ రోజు ఆలయానికి భక్తులందరూ కూడాను ఎడ్ల బండ్లతోటి వాహనాలతోటి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. తర్వాత స్వామివారి యొక్క లక్ష్మీనారాయణ యొక్క విగ్రహాలను గ్రామోత్సవంగా ఊరిలోకి గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ఈ 3 రోజుల కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయం నందు వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు కూడా వాహనము ఎడ్ల బండ్లతో సహితంగా ఇక్కడికి వచ్చి ఒకరోజు ఇక్కడ నిద్రించిన తర్వాత వాహన పూజలతో నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఆలయం నందు ఎంతోమంది వివాహాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.
నా పేరు సెల్పూర్ రాజయ్య, నేను డైరెక్టర్గా ఉన్నా. ఇక్కడ ఒక 3 రోజులు జాతర జరుగుతుంది. 2 రోజులు మాత్రం అన్నభోజనాలు ఏర్పాటు చేసినాం. బ్రహ్మాండంగా జరిగింది. మంచి అతి గొప్పగా దీన్ని అభివృద్ధి చేయాలని మేము మా ఎమ్మెల్యే గారి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
రాజయ్య యాదవ్, నాపాక ఆలయం. ఇక్కడ భక్తులందరూ 3 రోజుల పాటు బ్రహ్మాండంగా ఉత్సవాలు నడిపారు. ఆ ఉత్సవాలతోని మా ఎమ్మెల్యే గారితోనే పనులు బాగా అవుతున్నాయి. కాలేదు కానీ ఇప్పటి వరకు నడుస్తుంది, ఆయనతోనే ప్రారంభం అవుతుంది. 2 ఎకరాల భూమి వచ్చింది. ఇక్కడ ఉన్న స్థలం, గుడి స్థలం అంతా చుట్టూ పడారి గుడికి మండపాలు సుధా చేయాలని మా ఎమ్మెల్యే గారు చెప్తున్నాడు జనాలకు. నాయనపాక కానీ చిట్యాల మండలం, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా ఈ ఆలయం గొప్పగా మంచి ఎప్పటి నుంచో ఉన్న ఆలయం అని నాపాక ఆలయానికి పనులు చేయాలని మొన్న చెప్పిండు. ఇప్పుడు సుతా ఇవాళ వస్తాడు, మళ్ళీ సుతా చెప్పేటి ఉన్నాయి, చెప్పిపోతాడు. మా ఎమ్మెల్యే గారు వచ్చి బ్రహ్మాండంగా ఉత్సవాలు నడుస్తుంది.
నా పేరు పెండెల రమేష్, స్థానిక ఇక్కడ రచయిత.
ఓకే, ఇది శ్రీ నాపాక సర్వతోభద్ర దేవస్థానంగా చెప్పుకుంటారు దీన్ని. ఇది అతి ప్రాచీనమైనటువంటి ఆలయం. ఈ ఆలయానికి చాలా విశిష్టత కలిగినటువంటి ఆలయము. ఇది దేశంలోనే ఎక్కడ లేనటువంటి ఆలయం. ఒకే శిలపై, ఏకశిలపైనే ఈ ఆలయాన్ని నిర్మించినదిగా చెప్పుకుంటారు. మరి ఒకే శిలకు తూర్పాభిముఖంగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవి సహిత, దక్షిణ భాగంన శ్రీ కాళింగమర్దన వేణుగోపాల స్వామి, పడమర వైపు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి, ఉత్తరాభిముఖంగా శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సహిత స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. మరి ఈ క్షేత్రానికి చాలా విశిష్టత, ఎందుకంటే ఏ టెంపుల్ చూసినా కూడా ఒకే సింహద్వారాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ నలువైపులా ఎటు నుంచి చూసినా కూడా మరి ఆ స్వాములే దర్శనమిచ్చే విధంగా సర్వాంతర్యామి అయిన ఆ మహావిష్ణు రూపాలతో ఈ ఆలయం నిర్మితమైనందున ఇక్కడికి చాలామంది పర్యాటకులు, భక్తులు కూడా వస్తూ వెళుతుంటారు. మరి ఇది ముఖ్యంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు మరి గణపతి పూజ పుణ్యాహ వచనంతో మొదలై, రెండవ రోజు ఉత్తర ద్వార దర్శనంతో, మూడవ రోజు ఇక్కడ ఏమిటంటే ఈ ఆలయం వద్ద లక్ష్మీ నరసింహస్వామిని వేడుకొని వర్షాలు పడని సమయంలో వరద పాయసం పోచి, ఇక్కడ ఏ విధంగా వరద పాయసం పోస్తారో అనుకున్నట్టుగా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు సకాలంలో వస్తాయి. కావున ఈ మూడవ రోజు చివరి రోజు ఈ స్వామివారికి నవధాన్యం సమర్పించుట, అంటే కొత్త దినుసులతో గ్రామంలో ఉన్నటువంటి రైతులంతా కూడా ప్రవబండ్లతో మరియు నెత్తిపైన ఈ వరి ధాన్యాన్ని మోసుకువచ్చి ఇక్కడ స్వామివార్లకు తొలి పంటగా స్వామివారికే ఇక్కడ ఇవ్వడం ఇక్కడి ఆనవాయితీ. ఈ విధంగా మూడో రోజు కార్యక్రమంతో ఈ యొక్క జాతర ఉత్సవాలు ముగుస్తాయి. తదనంతరం శ్రీ లక్ష్మీనారాయణ స్వాములను ఊరేగింపుగా, ఉత్సవమూర్తుల ఊరేగింపు కూడా జరుగుతుంది. నా పేరు పెండెల రమేష్, స్థానిక ఇక్కడ రచయిత. ఓకే, ఇది శ్రీ నాపాక సర్వతోభద్ర దేవస్థానంగా చెప్పుకుంటారు దీన్ని. ఇది అతి ప్రాచీనమైనటువంటి ఆలయం. ఈ ఆలయానికి చాలా విశిష్టత కలిగినటువంటి ఆలయము. ఇది దేశంలోనే ఎక్కడ లేనటువంటి ఆలయం. ఒకే శిలపై, ఏకశిలపైనే ఈ ఆలయాన్ని నిర్మించినదిగా చెప్పుకుంటారు. మరి ఒకే శిలకు తూర్పాభిముఖంగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవి సహిత, దక్షిణ భాగంన శ్రీ కాళింగమర్దన వేణుగోపాల స్వామి, పడమర వైపు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి, ఉత్తరాభిముఖంగా శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సహిత స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. మరి ఈ క్షేత్రానికి చాలా విశిష్టత, ఎందుకంటే ఏ టెంపుల్ చూసినా కూడా ఒకే సింహద్వారాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇక్కడ నలువైపులా ఎటు నుంచి చూసినా కూడా మరి ఆ స్వాములే దర్శనమిచ్చే విధంగా సర్వాంతర్యామి అయిన ఆ మహావిష్ణు రూపాలతో ఈ ఆలయం నిర్మితమైనందున ఇక్కడికి చాలామంది పర్యాటకులు, భక్తులు కూడా వస్తూ వెళుతుంటారు. మరి ఇది ముఖ్యంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున ఇక్కడ అంగరంగ వైభవంగా 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు మరి గణపతి పూజ పుణ్యాహ వచనంతో మొదలై, రెండవ రోజు ఉత్తర ద్వార దర్శనంతో, మూడవ రోజు ఇక్కడ ఏమిటంటే ఈ ఆలయం వద్ద లక్ష్మీ నరసింహస్వామిని వేడుకొని వర్షాలు పడని సమయంలో వరద పాయసం పోచి ఇక్కడ ఏ విధంగా వరద పాయసం పోస్తారో అనుకున్నట్టుగా వర్షాలు సమృద్ధిగా పడి పంటలు సకాలంలో వస్తాయి. కావున ఈ మూడవ రోజు చివరి రోజు ఈ స్వామివారికి నవధాన్యం సమర్పించుట, అంటే కొత్త దినుసులతో గ్రామంలో ఉన్నటువంటి రైతులంతా కూడా ప్రభ బండ్లతో మరియు నెత్తిపైన ఈ వరి ధాన్యాన్ని మోసుకువచ్చి ఇక్కడ స్వామివార్లకు తొలి పంటగా స్వామివారికే ఇక్కడ ఇవ్వడం ఇక్కడి ఆనవాయితీ. ఈ విధంగా మూడో రోజు కార్యక్రమంతో ఈ యొక్క జాతర ఉత్సవాలు ముగుస్తాయి. తదనంతరం శ్రీ లక్ష్మీనారాయణ స్వాములను ఊరేగింపుగా, ఉత్సవమూర్తుల ఊరేగింపు కూడా జరుగుతుంది.